హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియోలో చాలా సింపుల్గా చికెన్ గ్రేవీ విత్ జీరా రైస్ని ప్రిపేర్ చేసి చూపించబోతున్నాను. ఎప్పుడైనా సరే నోటికి కమ్మగా తినాలి, రుచిగా ఉండాలి, అలాగే సింపుల్గా ప్రాసెస్ అయిపోవాలి అనుకున్నప్పుడు ఒక్కసారి ఈ పద్ధతిలో ట్రై చేసి చూడండి. జీరా రైస్ అలాగే చికెన్ కర్రీ చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. రెస్టారెంట్లో తిన్నంత రుచిగా చాలా టేస్టీగా బాగుంటుంది. దీన్ని ఒకసారి ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామా? ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇందులోకి ఈ గ్లాస్తో రెండు గ్లాసుల వరకు బియ్యాన్ని వేసుకుంటున్నాను. మీరు ఈ బియ్యం ప్లేస్లో బాస్మతి రైస్ని కూడా తీసుకోవచ్చండి. దీన్ని శుభ్రంగా రెండు మూడు సార్లు వాటర్తో కడిగేసి నీళ్ళను పోసి హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు చికెన్ నేను ఇక్కడ హాఫ్ కేజీ వరకు తీసుకున్నాను. శుభ్రంగా వాటర్తో క్లీన్ చేసేసుకొని పావు టీ స్పూన్ పసుపు, రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకోవాలి. పావు టీ స్పూన్ వరకు ఉప్పు, అలాగే రెండు టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుని ఈ కారం మసాలా మొత్తం అంతా కూడా ఈ ముక్కలకి బాగా పట్టేటట్టుగా చక్కగా అంతా కూడా బాగా కలుపుకోవాలి.
దీని
పైన మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కళాయిని ఉంచి ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు ధనియాలు, హాఫ్ టీ స్పూన్ వరకు సోంపు, హాఫ్ టీ స్పూన్ వరకు మిరియాలు, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు మూడు మూడు చొప్పున పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకుని ఇవన్నీ కూడా చక్కగా లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. ఎక్కడ మాడిపోకూడదండి, లేదంటే టేస్ట్ మారిపోతుందన్నమాట. అదే కళాయిలోకి వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న రెండు ఉల్లిపాయలను వేసుకోవాలి.
వీటిని చక్కగా
ఉల్లిపాయలు మెత్తబడేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది, మరీ ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిపోయినాయి కదా. ఇందులోకి ఒక టమాటాను ఇలా చిన్న ముక్కలా కట్ చేసుకుని వేసుకోండి. అలాగే ఐదారు జీడిపప్పులు కూడా వేసుకుని వీటిని కూడా మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువగా మాడిపోవాల్సిన అవసరం లేదండి. ఇది మనం కర్రీలో గ్రేవీ కోసం ప్రిపేర్ చేసుకుంటున్నాము. ఈ గ్రేవీతో కర్రీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. చూడండి, చక్కగా వేగిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని పక్కన పెట్టుకుని పూర్తిగా చల్లారబెట్టుకోవాలి.
ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్
తీసుకొని ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న మసాలా దినుసులన్నీ కూడా ఇందులో వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మెత్తగా పౌడర్ లాగా అయిపోవాలన్నమాట. దీన్ని కూడా పక్కన పెట్టేసి వేరొక మిక్సీ జార్ని తీసుకొని ఇందాక వేయించుకున్న ఉల్లిపాయలు, టమాటో అలాగే జీడిపప్పును కూడా వేసుకొని ఈ విధంగా మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ని ఉంచి ఇందులోకి పావు కప్పు వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడయిన తర్వాత ఇందులోకి గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ టమాటో పేస్ట్ని కూడా వేసేసుకోవాలి. ఇది బాగా వేగి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోండి. ఆల్రెడీ చికెన్లో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకున్నాం కదా, సో ఇక్కడ వన్ టేబుల్ స్పూన్ వరకు వేసుకుంటున్నాము. ఇదంతా కూడా చక్కగా వేగింది కదా. ఇప్పుడు ఇందులోకి మనం కలిపి పెట్టుకున్న చికెన్ని ఇందులో వేసేసుకోవాలి. ఇది మొత్తం కూడా అంతా బాగా కలిసేలాగా ఒకసారి కలిపేసుకోండి. ఇది పెద్దగా ఉడికించాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే కుక్కర్లో చేస్తున్నాం కాబట్టి ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఇందులోకి రెండు మూడు టేబుల్ స్పూన్ వరకు కారం, గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా ఉంది కదా, అది వన్ టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. ఇదంతా కూడా బాగా కలిపేసుకోవాలి.
ఈ కారం మసాలాలన్నీ కూడా చక్కగా బాగా కలిసిన తర్వాత ఇందులోకి చికెన్ మునిగేంత వరకు వాటర్ వేసుకోవాలి. మరీ ఎక్కువగా వేసేయకూడదండి. చూడండి, నేను వీడియోలో చూపించినట్టుగా ఈ విధంగా వేసుకుంటే సరిపోతుంది. మనకి గ్రేవీ అనేది ఇలా కనిపించాలన్నమాట. వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి రెండు అంటే రెండు విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, రెండు విజిల్స్ వచ్చేసాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసి ఆవిరి పోయేంత వరకు వెయిట్ చేయాలి. ఆవిరి పోయిన తర్వాత కుక్కర్ మూత ఓపెన్ చేస్తే చూడండి, చక్కగా ఆయిల్ అంతా కూడా సపరేట్ అయిపోయింది కదా. ముక్కలు కూడా చక్కగా ఉడికిపోతాయి అన్నమాట. ఇప్పుడు మళ్ళీ స్టవ్ మీద పెట్టేసి చూడండి, ముక్క ఎంత సాఫ్ట్గా ఉడికిందో చూపిస్తున్నాను. చాలా మెత్తగా ఉంటుందన్నమాట. ఇప్పుడు మళ్ళీ స్టవ్ మీద పెట్టేసుకున్నప్పుడు ఇందులోకి పావు వరకు కప్పు వరకు కొత్తిమీర పుదీనా వేసుకోండి. ఇక్కడ వీడియో అనేది స్కిప్ అయింది. గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని కూడా రెండు మూడు టేబుల్ స్పూన్ వరకు వేసుకుని కొద్దిగా చిక్కబడేంత వరకు ఉడికించుకోవాలన్నమాట. ఫైనల్గా పచ్చిమిర్చి వేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్ అంటే సింపుల్ ప్రాసెస్. చికెన్ కూడా చాలా టేస్టీగా బాగుంటుంది. ఇలా చక్కగా చూడడానికి గ్రేవీ కూడా వస్తుందన్నమాట. బగారా రైస్ కానీ జీరా రైస్ కానీ ఇలా పులావ్ వేసుకున్నప్పుడు ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు జీరా రైస్ని ప్రిపేర్ చేసుకుందాం.
ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని
చేసుకుని కుక్కర్ని ఉంచి ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి, వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని వేడయిన తర్వాత రెండు దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు, ఒకటిన్నర స్పూన్ వరకు జీలకర్ర వేసుకుని ఐదారు జీడిపప్పులు, రెండు మూడు బిర్యానీ ఆకు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఐదు పచ్చిమిర్చిని వేసుకోండి. ఇవన్నీ కూడా చక్కగా దోరగా ఫ్రై చేసుకోవాలి. మరి ఎక్కువగా ఫ్రై చేయవలసిన అవసరం లేదు. ఇప్పుడు ఇందులోకి ఒక పావు కప్పు వరకు పుదీనా, అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుని అంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం కడిగి నానబెట్టి పెట్టుకున్న రెండు గ్లాసుల బియ్యం ఉన్నాయి కదా, అవి కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇదంతా కూడా బాగా కలిసేలాగా ఇందులో ఒక్క నిమిషం పాటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఒక గ్లాసు బియ్యానికి రెండు గ్లాసుల వరకు నీళ్ళను వేసుకోవాలి. అంటే నాలుగు గ్లాసుల వరకు ఇక్కడ నేను నీళ్ళను వేసుకుంటున్నాను. అలాగే రుచికి తగ్గ ఉప్పును వేసుకొని ఒకసారి అంతా కూడా బాగా కలిపేసుకొని మూత పెట్టేసి రెండు విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. ఇలా చక్కగా రెండు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసేయండి. ఆవిరి మొత్తం పూర్తిగా పోయిన తర్వాత ఒక్క నిమిషం పాటు అలా వదిలేసి అప్పుడు కలపాలన్నమాట. వెంటనే కలిపామంటే రైస్ అనేది విడిపోతుంది. ఫైనల్గా దీనిపైన కొద్దిగా కొత్తిమీర చల్లుకొని చూడండి, తీసుకుంటే చక్కగా వస్తుందన్నమాట.
చాలా అంటే చాలా సింపుల్ ప్రాసెస్ కదండి. దీని టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అంతేనండి, ఇలా సింపుల్గా ఈజీగా ఒక థర్టీ మినిట్స్లో అయిపోయి ఈ జీరా రైస్ విత్ చికెన్ కర్రీని ట్రై చేసి చూడండి. ఇప్పుడు వేడివేడిగా ప్లేట్లోకి సర్వ్ చేసుకొని చికెన్ కర్రీతో తింటూ ఉంటే సూపర్ అంటే సూపర్గా ఉంటుందన్నమాట. వీడియో మీకు నచ్చినట్లు అనిపిస్తే తప్పకుండా లైక్ చేసి ఫాలో చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక్కసారి ట్రై చేసి ఎలా కుదిరిందనేది కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. ఇంకా ఇలాంటి మరిన్ని వంటకాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you.